NIZAMABAD జిల్లా కలెక్టర్గా టి వినయ్ కృష్ణారెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదివరకు జిల్లా కలెక్టర్గా పనిచేసిన రాజీవ్ గాంధీ హనుమంతును స్టాంపులు రిజిస్ట్రేషన్ల ప్రత్యేక కార్యదర్శిగా బదిలీ చేశారు. NIZAMABAD జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు బదిలీపై వెళ్లడంతో జిల్లాకు నూతన కలెక్టర్గా టి వినయ్ కృష్ణారెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2013 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన వినయ్ కృష్ణారెడ్డి ప్రస్తుతం భూసేకరణ, పునరావాస కల్పన, పరిహారం చెల్లింపు విభాగం కమిషనర్గా పనిచేశారు. ఇదివరకు జనగామ, నల్గొండ కలెక్టర్గా విధులు నిర్వర్తించారు. జిల్లాలో పనిచేసిన కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు స్టాంపులు రిజిస్ట్రేషన్ ప్రత్యేక కార్యదర్శిగా బదిలీ అయ్యారు. భూభారతి పిడిగాను అదనపు బాధ్యతలు చేపట్టనున్నారు. జిల్లా కలెక్టర్గా రాజీవ్ గాంధీ హనుమంతు 2023 ఫిబ్రవరి 1న బాధ్యతలు చేపట్టారు. 2.5 ఏళ్ల పాలనలో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రధానంగా శాసనసభ, పార్లమెంట్, శాసన మండలి ఎన్నికలు సాఫీగా సాగేందుకు ఉద్యోగులను సమన్వయం చేయడంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూశారు. ధాన్యం సేకరణలో జిల్లాలు రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ప్రభుత్వ వసతి గృహాల్లో రాత్రి బస చేసి విద్యార్థుల సమస్యలను పరిష్కరించారు. గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలపై దృష్టి సారించి పరిష్కారంపై కింది స్థాయి అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలిచ్చేవారు. తాజాగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులను నిర్వర్తించడంలో రాజీవ్ గాంధీ హనుమంతు.